అండ్ వాల్యూమ్ కూడా ఎక్కువ ఉండేదన్నమాట. అయితే పెట్టుకున్నప్పుడు మాత్రం అది నాకు 2 టైమ్స్ వచ్చేది. క్వాంటిటీ ఎక్కువ రావడం వల్ల నాకు 2 టైమ్స్ వచ్చేది. అప్పుడు
మెహందీలా కోన్ తయారు చేసుకోవచ్చు, హెయిర్ ప్యాక్ వేసుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా పెట్టుకోవచ్చు అనమాట ఇలా చేసి పెట్టుకుంటే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు కూడా వెదర్ అయితే క్లౌడీగా ఉంది. చూసారు కదా, వెనకాల క్లౌడీగానే ఉంది. ఇప్పుడు 7 o'clock అయింది. ఇంతవరకు అయితే సన్న కూడా రాలేదు. ఈ రోజుకి హాలిడే కదా, ఆల్ ఓవర్ ఇండియా హాలిడేనే. ఈరోజు స్ట్రైక్ ఉందన్నమాట. పిల్లలకి నిన్ననే డిక్లేర్ చేశారు హాలిడే అని స్కూల్లో చెప్పడం జరిగింది. అండ్ గ్రూప్లో కూడా పెట్టడం జరిగింది. పిల్లలు స్కూల్కి వెళ్తేనే బాగుంటుంది, ఎందుకంటే కొంచెం ఇంట్లో గోల తగ్గుతుంది కదా. ఇంట్లో ఉంటే ఒకటే కిష్కింద కాండనే గోల గోల చేస్తారనమాట పిల్లలు. ఇక టీవీల దగ్గర గొడవ, ఆడుకునేటప్పుడు గొడవ, ఫుడ్ దగ్గర గొడవ, ప్రతి దాని దగ్గర గొడవ ఉంటుంది. ఇక అందుకని చెప్పేసి ఈరోజు కొంచెం హడావిడి హడావిడి ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇక ఈరోజు అయితే కొంచెం వ్లాగ్ తీయడానికి అయితే కొంచెం కష్టం అవుతుంది కాబట్టి నిన్న నేను ఆయన యాక్చువల్గా నాకు తెలుసు ఈరోజు హాలిడే ఉంటుందని, మ్యాక్సిమం మీకు కూడా తెలిసే ఉంటుంది. అందుకని చెప్పి నేనైతే ముందే వీడియో అనేది తయారు చేసి పెట్టుకున్నాను అనమాట. న్యాచురల్ హెన్నా 1 ఇయర్కి సరిపోను ఎట్లా తయారు చేసుకోవాలి ఇంట్లో అని చెప్పి నేను తయారు చేశాను అనమాట. నేను పీజీ చేసేటప్పుడు అనుకుంటా 54 రూపీస్ ఉండేది హెన్నా ప్యాకెట్ అనేది. 200 గ్రామ్స్ 250 గ్రామ్స్ వచ్చేది. నాకు సరిగా అయితే ఎగ్జాక్ట్గా అయితే ఐడియా లేదు నాకు. అయితే అది నాది లెంత్ హెయిర్ అండ్ వాల్యూమ్ కూడా ఎక్కువ ఉండేదన్నమాట. అయితే పెట్టుకున్నప్పుడు మాత్రం అది నాకు 2 టైమ్స్ వచ్చేది. క్వాంటిటీ ఎక్కువ రావడం వల్ల నాకు 2 టైమ్స్ వచ్చేది. అప్పుడు హెన్నా కూడా మంచి జిగురుగా ఉండేది. అది జిగురుగా ఉండటం వల్ల హెయిర్కి పెట్టుకుంటే అది మంచిగా ఈ స్టిక్కీగా ఉన్నప్పుడు ఏమవుతుంది, మంచిగా అంటుకుంటుంది హెయిర్కి. అదే పొడి పొడిలాడుతా జిగురు లేకుండా ఉంటే అస్సలు అంటుకోదు. అదొకటి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చే హెన్నా ప్యాకెట్లు అట్లా అట్లా లేదు. అంటే నేను అనూస్ హెన్నా వాడేదాన్ని అప్పుడు, నేను చదువుకునేటప్పుడు అనూస్ హెన్నా వాడేదాన్ని. అండ్ మళ్ళీ రీసెంట్గా ఒక మా పిల్లలు పుట్టిన తర్వాత, రీసెంట్గా అంటే మా పిల్లలు ఇద్దరు పుట్టిన తర్వాత నా హెయిర్ అనేది బాగా హెయిర్ ఫాల్ అయిపోయింది. ఇక హెన్నా పెట్టుకుందాం అని చెప్పి మళ్ళీ అంటే ఇప్పుడు ఊర్లో ఉంటే ఏమవుతుందంటే మనకు దగ్గరలో అవైలబుల్గా గోరింటాకు చెట్లు ఉంటాయి కాబట్టి హెన్నాతో అంత అవసరం ఉండదు. నేను చదువుకునేటప్పుడు హెన్నా పెట్టుకున్నది ఎందుకంటే అక్కడ అవైలబుల్ ఉండదు, హాస్టల్స్లో ఉంటాం కాబట్టి మనకి అవైలబుల్ ఉండదు గోరింటాకు అది. అందుకని నేను హెన్నా ప్రిఫర్ చేసేదాన్ని. ఎప్పుడైతే మా పిల్లలిద్దరు డెలివరీ అయిన తర్వాత నా హెయిర్ ఫాల్ బాగా అయ్యి హెయిర్ మొత్తం లాస్ అయ్యాయి అనమాట. హెయిర్ పోయిన తర్వాత అంటే ఇట్లనే ఇక సన్నగా తోకలాగా ఇట్లా ఇక దీన్నే ప్రజెంట్ మెయింటైన్ చేస్తున్నా. మరి దీన్ని కూడా కాపాడుకోవాలిగా, మరి అసలు జుట్టు లేకపోతే బాగోదు, మరి పిల్లకైపోతే. అందుకని చెప్పేసి హెన్నా మళ్ళీ తెప్పించుకుంటే ఏమైంది, క్వాంటిటీ తగ్గించారు, తర్వాత హెయిర్ కూడా అంత కలర్ రావట్లేదు, డ్రై అనిపిస్తుంది అనమాట. డ్రై అనిపిస్తుంటే ఇట్లా లాభం లేదని చెప్పేసి ఇక మా ఇంటికి దగ్గరలోనే ఎట్లన్నా ఊర్లల్లో ఉండే వాళ్ళు ఖచ్చితంగా గోరింటాకు మొక్కలు కంపల్సరీగా రోడ్ల మీద రోడ్ల పక్కన కూడా దొరుకుతాయి, ఒకళ్ళని అడగాల్సిన పని కూడా ఉండదు, ఇళ్ళల్లో ఉంటాయి. తర్వాత కొంతమంది ఇంట్లకి కాంపౌండ్ వాళ్ళు ఇప్పుడు ప్రహరీ కాకుండా కాంపౌండ్ లాగానే ఇదేంటి గోరింటాకు చెట్లనే పెట్టుకుంటారనమాట. అట్లా ఎక్కువ క్వాంటిటీ గోరింటాకు కర్రలు అనేవి ఏవి మండలు ఉంటాయి కదా, ఆ మండలే నేను తెచ్చుకునేదాన్ని. కొట్టియమంటే కొట్టించేవాళ్ళు కావాలంటే, లేదా మనమైనా ఇక రోడ్ల పక్కన ఉంటే మనమైనా తెచ్చుకోవచ్చు. అట్లా తెచ్చుకొని మా ఇంట్లో ఇట్లనే బయట మనకి వరండా ఉంటుంది కదా, అక్కడ పెట్టేసి షేడ్లోనే నీళ్ళలోనే ఎండబెట్టుకోవాలన్నమాట. అట్లా పెట్టుకున్నా అనమాట. పెట్టుకొని పౌడర్ వేసుకోవడం స్టార్ట్ చేసా. స్టార్ట్ చేస్తే నాకు కొన్నదానికంటే ఇది మంచిగా ఎక్కువ అనిపిస్తుంది. కొంచెం కలిపినా కానీ అది ఎక్కువ క్వాంటిటీ అనిపిస్తుంది. ప్లస్ హెయిర్ కూడా మంచి కలర్ వస్తుంది అనమాట. మాకు గల్ఫ్లో ఒక అక్క ఉండేది, మా అక్క తర్వాత మా పిన్ని ఇద్దరు ఉండేవాళ్ళు అనమాట. సలూన్లో వర్క్ చేసేవాళ్ళు. అక్కడ హెయిర్ వాళ్ళది మంచిగా మెరూనిష్ కలర్లో ఉండేదన్నమాట వాళ్ళు కలిపిన హెన్న. అయితే నేను కూడా అడిగితే వాళ్ళు చెప్పారనమాట, ఇట్లా కలుపుకోవాలి న్యాచురల్ వేలో. తర్వాత పార్లర్లో అయితే వాళ్ళు ఏమేమి కలుపుతారు కలర్ కోసం, తర్వాత న్యాచురల్గా కలుపుకుంటే ఎట్లా కలర్ వస్తుంది, తర్వాత కోన్స్ ఏదైతే మెహందీ ఆర్గానిక్ తయారు చేసిన మెహందీ పౌడర్ ఉంటుంది కదా, ఇప్పుడు గోరింటాకు పౌడరు, దాన్నే మనం కోన్ కింద తయారు చేసుకొని ఎట్లా పెట్టుకోవాలి, సేమ్ అంతే కలరు, డార్క్ కలరు. పచ్చి గోరింటాకు అప్పుడు అంత వచ్చిన కలరు మనం పౌడర్ చేసిన తర్వాత ఎండబెట్టి పౌడర్ చేసిన ఆ కలర్ రాదు. మళ్ళీ ఆ కలర్ రావాలంటే కంపల్సరీగా అందులో కొన్ని కెమికల్స్ కలుపుతారు తయారు చేసేవాళ్ళు. అదే న్యాచురల్ వేలో అంతే కలర్ వచ్చేలాగా మనం తయారు చేసుకోవాలంటే అక్క వాళ్ళు నాకు టిప్స్ చెప్పారనమాట, ఎట్లా తయారు చేసుకోవాలి ఏంటనేది. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో నేనైతే మెన్షన్ చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే హెన్న ఎట్లా తయారు చేసుకున్నాను నేను అది ఆ ప్రాసెస్ అంతా మీకు ఇప్పుడు నెక్స్ట్ వీడియో పెడతాను నేను మీకు. ఇదే వీడియో కంటిన్యూషన్ వస్తుంది. తర్వాత వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి.
ముందే చెప్పాను కదా, ఎట్లయితే నీడలో ఎండబెట్టుకోవాలి. గోరింటాకు అనేది కోసుకోకూడదు అనమాట. అట్లా మండల్లాగానే మనం ఎండబెట్టుకోవాలన్నమాట. అప్పుడైతేనే అది మంచిగా ఎండుతుంది. మనం కోసిన దానికన్నా ఆకాకు కింద కోసిన దానికన్నా మంచిగా ఎండుతుంది. ఇట్లా నీడలో మాత్రమే ఎండబెట్టుకోవాలి. నేను అదంతా మండలుకున్న దాన్ని కర్రతో కొట్టా అండి. కర్రతో కానీ గట్టిగా ఉన్న చిన్న రాడ్ కానీ ఏదన్నా తీసుకొని మనం ఎండిన మండలు ఉంటాయి కదా, వాటిని కొట్టినట్టయితే మనకి ఇట్లా విడిగా ఆకులన్నీ వచ్చేస్తాయి అనమాట. చిన్న చిన్న పుల్లలు లాంటివి ఏమైనా ఉంటే మనం సపరేట్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇట్లా నలిపితే మ్యాష్ అయిపోవాలి, ఇదంతా నలిగిపోయినట్టు అవ్వాలన్నమాట. తర్వాత మనం డైరెక్ట్గా ఇక మిక్సీ చేసేసుకోవడమే, కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకోవడమే అనమాట. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత డైరెక్ట్గా అనేది మనం బాటిల్లో అనేది వేసేసుకోకూడదు, ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి ఆ హీట్తో ఉన్నది వేసినప్పుడు ఏమవుతుంది, కొన్ని రోజులకి అది గడ్డలు గడ్డల్లా ఉంటుంది అనమాట. అందుకే మనం డైరెక్ట్గా వేసుకోకూడదు. కొంచెం వెడల్పుకున్న బేషన్ కానీ ప్లేట్ కానీ చాట కానీ ఉంటే మనం అందులో వేసుకొని ఆ హీట్ అనేది తగ్గాలి. మిక్సీలో వేసినప్పుడు ఏమవుతుంది, వేడెక్కుద్ది కామన్గా, ఏదైనా ఇదనే కాదు ఏదైనా వేడెక్కుతుంది కాబట్టి మనం ఏం చేయాలి, చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత అప్పుడు మనం స్టోర్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంత ఫైన్ పౌడర్ అనేది చేసుకోవాలి. ఇంకా మెత్తగా కావాలంటే వస్త్రగాళితం చేసుకోవాలి. నేను హెయిర్కే కాబట్టి నేనైతే వస్త్రగాళితం అయితే చేసుకోలేదు. కోన్స్ చేసుకోవాలనుకోండి కంపల్సరీగా దీన్ని అయితే వస్త్రగాళితం చేసుకోవాలి. మీకు అట్లా కూడా కావాలి, కోన్స్ ఎట్లా చేసుకుంటారు న్యాచురల్ వేలో, కెమికల్ ఫ్రీ కోన్స్ ఉంటాయి కదా, ఆ కోన్స్ ఎట్లా తయారు చేసుకోవాలి అనేది కావాలంటే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే అది కూడా షేర్ చేస్తాను అన్నమాట. నాకు ఇంట్లో ఇది ఎప్పుడు రెడీగా ఉంటుంది కాబట్టి ఒకవేళ కోన్ పెట్టుకోవాలనుకుంటే దీన్నే కొంచెం జల్లెడ పట్టేసుకుంటా. మళ్ళీ ఇంకోసారి జల్లెడ పట్టుకొని కానీ లేకపోతే వస్త్రగాళితం కానీ చేసుకొని, ఇందులో ఏంటంటే ఈ పట్టిన దాంట్లోనే కొంచెం షుగర్ వేసి పడతా, పడితే మళ్ళీ ఇంకొంచెం ఫైన్ పౌడర్ అవుతుంది అనమాట. అసలు అట్లయితే వస్త్రగాళితం కూడా చేయనవసరం లేదు మనం. నాకు 3-4 బ్యాచ్ల వరకు వచ్చింది ఇది మిక్సీ చేయడానికి. చూసారు కదా, ఇది ఆల్మోస్ట్ కిలో అయితే అయింది. అంత గోరింటాకు తీసుకొస్తే ఆల్మోస్ట్ కిలో వరకే అయిందనమాట. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనకు ఒక సంవత్సరం పాటు ఈజీగా వస్తుంది. ఈజీగా అయితే నేను ఇది మా పాపకు కూడా పెడతాను, నేను పెట్టుకుంటాను, మెహందీ పెట్టుకోవాలనుకుంటే మెహందీ కోన్స్ పెట్టుకుంటాను, మా పాపకు కూడా పెడతాను అనమాట. చాలా న్యాచురల్ వేలో Chemical free mehndi and henna. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. చక్కగా మనం ఒకసారి ఇట్లా చేసి పెట్టుకుంటే, స్టోర్ చేసి పెట్టుకుంటే ఈజీగా మనకి చాలా సులువుగా ఉంటుంది మెహందీ పెట్టుకోవడానికి. జుట్టు కూడా కలర్ అనేది బాగుంటుంది అనమాట. నేను అది మెహందీ ఎట్లా పెట్టుకోవాలి, తర్వాత హెయిర్కి హెయిర్ ప్యాక్ ఎట్లా వేసుకోవాలి అనేది నేను మరొక వీడియోలో చూపిస్తా. మొత్తం ఒకే వీడియోలో అంటే ఇది ఫుల్ లెంత్ అయిపోతుంది కాబట్టి నేను ఇందులో అయితే చూపించట్లేదు. చూసారు కదా, మంచి కలర్ ఉంది. మనం బయట కొన్నదైతే రెడ్ కలర్లో ఉంటుంది, ఎందుకంటే అది ఎండలో పెడతారు. ఇది మనం నీడలో ఎండబెట్టుకున్నాం కాబట్టి మంచి కలర్ కూడా వస్తుంది. మెహందీ అనేది ఎట్లా ప్రిపేర్ చేయాలి, తర్వాత హెన్నా పౌడర్ ఎట్లా ప్రిపేర్ చేయాలి అన్నది కూడా నేను నీట్గా ఇంకో వీడియోలో అయితే మెన్షన్ చేస్తా. తర్వాత చల్లార్చుకున్న తర్వాత ఇట్లాంటి డబ్బాలో ఒక దాంట్లో కంటైనర్లో పెట్టేసుకొని చక్కగా 8 8 బాక్స్ అనమాట, మూత పెట్టేసుకుంటే అంతే, స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరింత ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం.